ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి ఉన్నాడు. ఈ వారం మొదటి రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగు ఇరవై ఆరో వచనం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడండి. నేను వారికి మరియు నా కొండ చుట్టుపక్కల వారికి ఆశీర్వాదము కలుగచేతును, సమయమున వర్షమును కురిపించి అవి వర్షం ఆశీర్వాద వర్షమగును అని చెప్పి దేవుడు మాట్లాడుచున్నాడు. ఈ రోజుల్లో మనం వినబోయే వాక్యం ద్వారా దేవుడు అది నిరాశ ఉన్న మన జీవితాలకు దేవుడు ఇచ్చే మంచి వాక్యం అండి. మరి ఆయన ఇచ్చే వాగ్దానం మన జీవితాల్లో నెరవేరినట్లుగా మరి మనందరం కూడా కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మరి వాక్యాన్ని ధ్యానించుకుందాం. అప్పుడు ఇజ్రాయేలు ప్రజలు బబులోను చెరలో ఉన్నప్పుడు వారు తమ దేశాన్ని కోల్పోయారు, తమ దేవాలయాన్ని ధ్వంసం చేశారు. వారి నాయకులు ప్రజలను, గొర్రెలను, గొర్రెల కాపరులను సరిగా నడిపించని స్థితిలో ఉన్నప్పుడు బలహీనులను అంద ఆదరించలేదు, గాయపడే వారిని బాగు చేయలేదండి అప్పుడున్న ప్రదే అప్పుడున్న పరిస్థితుల్లో. అందుకే దేవుడు ముందుగా యెహెజ్కేలు ముప్పై నాలుగులో చెడ్డ కాపరులను గద్దించాడు. తర్వాత ఆయన ఇలా అన్నాడు, నేను ఈ నా గొర్రెలను వెతుకుతాను, నేనే వాటిని కాపాడతాను అని చెప్పి. ఎంత ప్రేమతో ఉన్న తండ్రి మాటలు ఇవి ఇవి ఎంత మన పట్ల ఎంత ప్రేమించి ఉన్నాడండి. నేను నా గొర్రెలను వెతుకుతాను, నేను వాటిని కాపాడుతానని చెప్పాడు. ప్రజలు నిస్ నిస్సహాయులయ్యారు. మనం పూర్తిగా నాశనమయ్యామని భావించారు. కానీ ఆ సమయంలో దేవుడు ఇలా అన్నాడు, అధికమైన మేలు మీకు కలుగుతుంది అని చెప్పి. ఇక్కడ దేవుడు వర్షానికి ఉదాహరణంగా, మన ఆ కాలంలో వర్షం లేకపోతే పంటలు ఉండవండి. పంటలు లేకపోతే జీవితమే ఉండదు. అంటే దేవుడు చెప్పింది ఏంటంటే, మీరు ఎడారిలాగా మారిపోయారు, కానీ నేను మీకు ఆశీర్వాద వర్షము కురిపిస్తాను. ఈ ఆశీర్వాదం ద్వారా మీరు ఆత్మీయతలో పునరుద్ధీకరించబడతారు, మీరు భద్రపరచబడతారు, మీకు శాంతి అనుగ్రహించబడుతుంది, సమృద్ధి అనుగ్రహించబడుతుంది, దేవుని సన్నిధికి మీరు దగ్గరగా ఉంటారు. అలాంటి ఆశీర్వాద వర్షమును మీ పట్ల నేను జరిగించుచున్నానని చెప్పి దేవుడు మాట్లాడుచున్నాడు. రోజుకు మరి ఎడారు లాంటి పరిస్థితులు ఉండొచ్చు మన కుటుంబాల్లో, విరిగిపోయిన పరిస్థితి ఉండొచ్చు, ఆర్థిక నష్టాల్లో ఉండవచ్చు, మనసులో ఒంటరితనంగా ఉండవచ్చు. కానండి దేవుడు నిన్ను మర్చిపోలేదు. నీ ఆశీర్వాదపు వర్షం కురిపిస్తానికి సిద్ధముగా ఉన్నాడు. ఆనాడు అక్కడున్న మరి ప్రజలకే కాదు, కానీ ఈరోజు దేవుడు మనతో కూడా మాట్లాడుచున్నాడు. తమ దేశమును నిశ్చింతగా నివసింపచేతును అని చెప్పి మాట్లాడుతున్నారు. మన మన దేశంలో అంట నిశ్చింతగా నివసింపచేసేంత ఇదిగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడండి. దేవుడు కేవలం వర్షం ఇస్తానంటే కాదు, కానీ భద్రత కూడా ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి భద్రత కొరకు, బిడ్డల యొక్క రక్షణ కొరకు. మరి ప్రతి పరిస్థితిని బట్టి దేవుని సన్నిధికి దగ్గరగా ఉండాలి. నేను నీకు మేలు కలుగు చేస్తాను, నేను మిమ్మల్ని కాపాడుతాను, మీరు భయపడిన అవసరం లేరు, మీరు నా ప్రజలు, నేను మీ దేవుడునని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మరి యెహెజ్కేలు ముప్పై ముప్పై నాలుగు ముప్పైలో కూడా వారు తమ దేవుడైన యెహోవాను నేనని తెలుసుకుందురు అని చెప్తున్నాడు. దేవుడు మనకు కలగచేసిన ప్రతిదాన్ని బట్టి మన తండ్రి అయిన యెహోవా, మన తండ్రి అయిన దేవుడు ఇతనే అని చెప్పి మనం తెలుసుకుంటామంట. కేవలం సుఖం కోసమే కాదండి, దేవుని మహిమ తెలుసుకోవడం కోసం కూడా దేవుడు ఒకేసారి కష్టాలు మనం బయటల అనుమతిస్తాడు. ఆ కష్ట సమయంలో మనం దేవునికి చిత్తానికి లోబడినట్లయితే మనం దేవుని రాజ్యానికి వారసులుగా మనం ఉంటాం. అదే రీతిగా మరి మెస్సయ్య మన తండ్రి అయిన యేసుక్రీస్తు దేవుడు ఒక గొర్రె కాపరిగా నియమిస్తాడని చెప్పాడు. మరి ఆ గొర్రెల కాపరి చివరి వరకు మరి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మనల్ని రక్షించడానికి వచ్చిన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ద్వారానే జరుగుతుందండి. ఆయన ద్వారా మనకేమొచ్చింది? రక్షణ వచ్చింది, శాంతి వచ్చింది, నిత్యజీవం వచ్చింది, అధికమైన మేలు వచ్చింది. నువ్వు ఈ రోజులో నిరాశలో ఉన్నావేమో, నీ జీవితం ఎడారిలా అనిపిస్తుందేమో, కానండి ఎడారి తర్వాత వచ్చేది వర్షం వస్తుంది, చీకటి తర్వాత ఉదయం వస్తుందండి. దేవుడు చెప్తున్నాడు, సమయమునకు వర్షమును కురిపించి నీకు ఆశీర్వాదమును ఇచ్చేదను. అది ఆయన సమయం, ఆయన ఆశీర్వాద సమయం వచ్చే వరకు మనం ఎదురు చూడాలి. అధికమైన మేలు వచ్చే సమయం వరకు మనం ఎదురు చూడాలి. నువ్వు దేవుని దేవుని బిడ్డవైతే నీ మీద కూడా దేవుడు ఈరోజు ఆ ఆశీర్వాద వర్షమును కురిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. మనం దానికి ఏం చేయాలి? దేవుని సన్నిధికి లోబడాలి, విశ్వాసం కలిగి జీవించాలి. కష్ట సమయంలో మనం దేవుని సన్నిధికి దగ్గరగా ఉండి దేవుని పాదాల దగ్గర మొర మొరపెట్టినట్లయితే దేవుడు మనకి అధికమైన మేలును కలగచేస్తానంటున్నాడు. ఈరోజు మనందరం కలిసి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. ఏమని? ప్రభా, ఎడారులాగా మారిపోయిన నా జీవితాలకు నాకు ఆశీర్వాదపు వర్షాన్ని కురిపించయ్యా, మమ్మల్ని కాపాడు నా తండ్రి, నీ సన్నిధికి మమ్మల్ని నడిపించమని చెప్పి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ వారమంతయు కూడా దేవుడు తన దయగల రెక్కల కింద మన కుటుంబాలను, మన బిడ్డలను, మనం చేస్తున్న ప్రతి పరిస్థితులను, ఉద్యోగాలు అయి ఉండొచ్చు, వ్యాపారాలు అయి ఉండొచ్చు, చేతి పనులు అయి ఉండొచ్చు, ఏ పరిస్థితినైనాను దేవుని సన్నిధికి అప్పగించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మీరు ఈ వీడియోస్ను మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇతరులకు షేర్ చేయడం వల్ల ఈ పరిచర్లో మీరు కూడా పాలుభాగస్తులు అవుతారు. మనందరము కూడా కొద్ది నిమిషాలు కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవానికి వందనాలయ.
నా తండ్రి నాయన, నా తండ్రి మా ప్రియబిడ్డలకు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. అధికమైన మేలును మాకు కలుగ చేస్తామని రోజు వాగ్దానం చేస్తున్నావయ్యా. నా కొండ చుట్టూ వారికి ఆశీర్వాదము కలుగచేయును, సమయమునకు వర్షమును కురిపించెదను, వారికి ఆశీర్వాదపు వర్షమును కురిపించెదనని మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నా తండ్రి మా చుట్టూ నా తండ్రి నాయన కొండగా, కోటగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన ఉండి మాకు కలుగు చేయు మేలుల కొరకు మేము ఎదురు చూస్తున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. ఈ వాగ్దానం ద్వారా మా హృదయానికి నెమ్మదినిచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. ఈ లోకంలో ఎన్నో మేము కోల్పోయాము. అలనాడు ఇజ్రాయేలు ప్రజలు బబులోను చెరలో నా తండ్రి తమ దేశమును కోల్పోయారు. తన దేమాల దేవాలయాన్ని ధ్వంసం చేశారయ్యా. నా తండ్రి గొర్రెలు కాసేవారు న్యాయబద్ధముగా కాయక నా తండ్రి వారు నాయన బలహీన సమయంలో ఆదరించేవారు లేక, గాయపడినప్పుడు వారిని బాగు చేసేవారు లేక ఎంతో ఇబ్బందులు పడి ఉన్నారయ్యా. కానీ నా తండ్రి నువ్వు గద్దించి ఉన్న దేవుడు, చెడ్డ కాపరులను గద్దించనని మాట్లాడుచున్నావు. నేనే నా గొర్రెలను వెతుకుతాను, నేను వాటిని కాపాడుతానన్నావు ప్రభా. ఒక్క గొర్రె తప్పిపోయినా నీకు ఇష్టం లేదు నాయన. గొర్రెను తీసుకుని వచ్చి మందలోకి చేర్చి నా తండ్రిని ముందుకు నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి గొర్రెలు తన యజమాని స్వరము విన్నట్లుగా నీ స్వరము విని ముందుకు సాగే కృపను మాకు దయచేయండి. మాలో ఉన్న నిస్సహాయ స్థితి నుంచి మాకు విడుదల దయచేయండి. ప్రతి ఆటంకములను, అవరోధాలను తొలగించండి ప్రభా. నీ సన్నిధిలో ప్రభా నిత్యము నాయన నీ కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ప్రార్థనలో పట్టు విడవక నా తండ్రి ఎడతెగక ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మా ఆత్మీయతను కాపాడగలిగిన దేవుడు ప్రభ, మమ్మల్ని భద్రపరచగలిగిన దేవుడు, మాకు శాంతినివ్వగలిగిన దేవుడు, మాకు సమృద్ధినివ్వగలిగిన తండ్రివి నీ సన్నిధికి దగ్గరగా ఉండే కృపను మాకు దయచేయండి ప్రభా. ఈ లోకంలో మాకు వచ్చిన ప్రతి కష్టమును, మా ఒంటరితనమును ప్రభా, నా తండ్రి మాకున్న ఇబ్బందులను, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులను ప్రతిదీ నీ సన్నిధిలో పెట్టుచున్నామయ్యా. మా బిడ్డలకు ఉన్నతమైన భవిష్యత్తును మీరు కలిగించమని కోరుచున్న ఈ వారమంతయు నీ కృపాక్షేమములు మా ప్రియబిడ్డల చుట్టూ మా చుట్టూ ఉండాలి నాయన. మేలు చేస్తానంటున్నావు, కాపాడతానంటున్నావు, భయం నుంచి తీసివేసి మిమ్మల్ని ధైర్యపరుస్తానంటున్నావు ప్రభా. మీరు నా ప్రజలు, నేను మీ దేవుళ్ళని మీరు మాకు వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మీరిచ్చే ఆశీర్వాదము చేత నా తండ్రి మాకు సుఖము ఉంటది. కానీ ఈ లోకంలో మేము ఎంత కష్టపడి ప్రయాసపడి కూడబెట్టిన దాని ద్వారా మాకు సుఖము రావట్లేదు ప్రభా, మనశ్శాంతి రావట్లేదు ప్రభా. నా తండ్రి నీ ఆశీర్వాదం ద్వారా నా తండ్రి శాంతియు సమృద్ధిని క్షేమాన్ని నాయన భద్రతను మీరు అనుగ్రహిస్తారని మాట్లాడుచున్నారు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు అనుగ్రహించండి. ఎడారి లాంటి మా జీవితాల్లో నా తండ్రి వర్షం అనే ఆశీర్వాదాన్ని మీరు మాకు పంపిస్తారని నమ్ముచు నా తండ్రి మా ప్రియబిడ్డల జీవితాల్లో మా జీవితాల్లో గొప్ప కార్యమని వారం మేము చూస్తామని నమ్ముచు ఈ వాగ్దానం మేము పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రాని యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.